హోలీ పండుగ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావుకు ఆదర్శ కోర్ట్ డ్రీమ్ హోమ్ కాలనీ వాసులు ఆత్మీయ శుభాకాంక్షలు తెలిపారు. ఇటీవల హైడ్రా కూల్చివేతలలో తీవ్ర ఆందోళనకు గురై కన్నీరు మున్నీరైన తమకు హరీష్ రావు ధైర్యం చెప్పి అండగా నిలిచారని కాలనీ ప్రజలు ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. హైడ్రా కూల్చివేతలతో తమ స్వంత ఇళ్లను కోల్పోయే పరిస్థితి ఏర్పడడంతో తీవ్ర మనోవేదనకు గురైన వారు ఐదు నెలల క్రితం తెలంగాణ భవనానికి వచ్చి తమ గోడును వెళ్లబోశారు. ఆ సమయంలో హరీష్ వారి సమస్యలను అర్థం చేసుకుని కాలనీకి స్వయంగా వచ్చి హైడ్రా చర్యలను అడ్డుకున్నారు. బాధితుల తరపున కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యాన్ని నిలదీశారు. హరీష్ రావుతో పాటు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, బీఆర్ఎస్ నాయకులు కార్తిక్ రెడ్డి ఉన్నారు.
మీరున్నారు, అన్న ఉన్నారు, ఏం ఏమో
ఇక మళ్ళీ మళ్ళీ
కానీ మీరు ప్రశాంతంగా కొంచెం నిద్రపోతున్నామంటే మీరు ఇచ్చిన ధైర్యమే సార్.
Exactly sir.
ఆరు నెలలు సార్ మీ మీ దగ్గరకు వచ్చే వరకు మేము అసలు నిద్ర లేవు సార్ మాకు సార్.
అసలు అదొక మ్యాజిక్ అన్నట్టు అనిపించింది సార్, మిరాకల్ అనిపించింది మాకు.
హైడ్రా ఎఫెక్ట్ చాలా భయపెట్టింది మమ్మల్ని.
ఇంట్లో వాళ్ళు
చాలా భయపెట్టింది.
హైడ్రా ఎఫెక్ట్ సడన్ గా వచ్చి కూల్చేస్తే పరిస్థితి ఏంటి, అది బాగా ఎఫెక్ట్ రావడం ఇంకా
అంతా
అది చాలా హైలైట్ అయింది సార్ మాకు.
కంప్లీట్
అంటే చాలా సేఫ్ అయింది సార్ మాకు.
సేఫ్ అయింది.
ఈ రోజు లిటరల్లీ మేము నిద్రపోతున్నాం అంటే జస్ట్ because of you sir. అది మేము ఎన్నిసార్లు తెలంగాణ భవన్కి వచ్చినా చెప్తున్నాం.
నిజం సార్, ఆ ధైర్యం అయితే చాలా ఇచ్చారు సార్. మా ఇంట్లో మాకన్నా మా ఇంట్లో వాళ్ళకే నమ్ముతున్నారు సార్. అంటే మా మా పేరెంట్స్ పెద్ద
ఫిఫ్టీన్ హండ్రెడ్ హౌసెస్ అపార్ట్మెంట్స్ అయితే పెద్ద పెద్ద నోటీస్.
నడుస్తున్నాయి సార్ ఇంకా.
లోన్స్ తీసుకుని ఆ లోన్స్ అట్లే ఉండి ఇక్కడ వేయించుకున్నారు.
మేము ఇంకా సిక్స్టీ థౌసండ్ ఈఎంఐ కట్టుకుంటూ పోతున్నాం థర్టీ ఫైవ్ దాకా ఉంది.
మొన్న ఒకరు కలిసి మొన్న ఒకరు కలిసిందన్న హైదరాబాద్ పోతుంది వాళ్ళ అబ్బాయి పెళ్లి కోసం అపార్ట్మెంట్ అమ్ముదామని ట్రై చేస్తున్నట. థర్టీ పర్సెంట్ అమ్ముతా అంటే కూడా నేను ఇప్పుడు ఏం చేయాలి, నాకు పైసలు కావాలి, నా అపార్ట్మెంట్ కొంటలేదు కాబట్టి నేను ఏం చేయాలి? ఏంటంటే ఇది మీరు బఫర్లో పోతుందంట కదా, ఇది కొట్టేస్తారంట కదా, నేను నేను తీసుకుంటాను.
యాక్చువల్ ఫ్యూచర్ కూడా మాకు ఇదే భయం వేస్తుంది సార్. పిల్లల కోసం దాచుకుంటాం, రేపు వాళ్ళు
ఫ్యూచర్ ఎక్కడ పర్మనెంట్ మళ్ళీ మా గవర్నమెంట్ రాదు
సార్ అలాగే
సార్ అదే చెప్పిండు, మీకు ఇబ్బంది లేకుండా మన గవర్నమెంట్ వచ్చిందో చేస్తా అని చెప్పి.
ఇప్పటికే నాకు పడిపోయింది. అన్ని తుగ్లక్ పనులు, మీ ఒక్కటే కాదు, స్టేట్ అంతా పిచ్చి పనులే.
అవును సార్,
ఒక్కటన్నా ప్రజలకు పనికొచ్చే.
Something that will be safe sir. Sir కూడా
Thanks thanks
sir.
Sir. మా జనరేషన్ పడుతుంది సార్.
విచిత్రం ఏంటంటే మనం ముగ్గురమే సపోర్ట్. లోకల్ ఎంపీ గారేమో ఇది పోతే బాగుంటుంది, దాన్ని మాత్రం అనుకుని ముందు కూర్చుంటాడు.
sir N R I.